Hi, welcome to India's largest digital media network SumanTV. ఈ రోజు స్వాతి SumanTV కిచెన్లో నాతో పాటు ఉంది. Swathi custard milk shake summer స్పెషల్గా మన కోసం చేసి చూపిస్తానంటుంది. హాయ్ స్వాతి.
హాయ్ కీర్తి గారు, బాగున్నారా?
Super Swathi. So last time మీరు చేసిన సమ్మర్ కూల్ డ్రింక్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా సింపుల్, చిన్నగా, ఈజీగా అయిపోయింది కదా, అందుకని సో ఈసారి కూడా మళ్ళా ఒక different types of custard milk షేక్తో మా ముందుకు వచ్చారు.
అవును, అందరూ పిల్లలు, పేరెంట్స్ అందరూ ఇష్టపడి తీసుకునేలాగా మనం ప్రిపేర్ చేసుకుందాం.
తీసుకున్నది. ఓకే, సో ఒకసారి ఇంగ్రీడియంట్స్ ప్రేక్షకుల కోసం.
ఓకే, సగ్గుబియ్యము నానబెట్టినవి ఒక రెండు నుంచి మూడు గంటల వరకు నానాలన్నమాట.
నానబెట్టేసినవా?
అంటే మనం ఈ రెసిపీ స్టార్ట్ చేసుకున్న ముందు ఒక త్రీ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి.
ఓకే, నానబెట్టేసి అవి కూడా
సబ్జా సీడ్స్ నానబెట్టేసినవి, ఫుల్ క్రీమ్ మిల్క్. మనం ఇప్పుడు కస్టర్డ్ మిల్క్ షేక్ అని చెప్పుకున్నాం కదా, ఏవైనా ఐస్ క్రీమ్స్ కానీ మిల్క్ షేక్స్ కానీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఫుల్ క్రీమ్ మిల్కే యూస్ చేయాలి, పచ్చివి.
పచ్చివి. ఓకే,
టోన్డ్ మిల్క్ యూస్ చేసామంటే టేస్ట్ అంత థిక్నెస్గా ఫ్లేవర్ అనిపించదు, పాశ్చరైజ్డ్ అయిపోతాయి.
రైట్, because అందులోంచి ఫ్యాట్ అంతా తీసేసి ఉంటుంది కాబట్టి. ఓకే
ఇది ఫుల్ క్రీమ్ కాబట్టి టేస్ట్ బాగుంటుంది.
ఓకే,
అలాగే మనకి పంచదార ఒక ఒక వన్ లీటర్ టేస్ట్కి తగ్గట్టు, లేదా హాఫ్ లీటర్ పాలకు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పంచదార అయితే సరిపోతుంది.
టేస్ట్కి తగ్గట్ట.
అలాగే ఒక మూడు టీ స్పూన్ల custard powder, vanilla flavour custard పౌడర్ని use చేయాలి. ప్లెయిన్ కస్టర్డ్ పౌడర్ ఉంటుంది, వెనిలా ఫ్లేవర్ ఉంటుంది.
వెని
ఇక్కడ మనం వెనిలా ఫ్లేవర్ యూస్ చేస్తున్నాం.
ఓకే
అలాగే మనం మంచిగా డెకరేట్ చేసుకోవడానికి రోజ్ సిరప్ లేదా రోజ్ మిల్క్ షేక్ అయినా పర్లేదు. అలాగే ఇవి క్యాండీస్ అన్నమాట, jelly candies, Chop చేసుకున్న డ్రై ఫ్రూట్స్,
okay, jelly candies. ఇక్కడ కాజు, అక్కడ బాదాం.
బాదం.
ఓకే, సో ప్రాసెస్ని స్టార్ట్ చేయడానికి ముందు ఏం చేయాలి?
ముందుగా మనం సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టుకుందాం.
ఉడకబెట్టుకుందాము. ఓకే, కొంచెం ఉడకాలా, బాగా ఉడకాలా, మొత్తం ఉడికిపోవాలా?
కొద్దిగా ఉడకాలి, అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది.
సరిపోతుందా? ఓకే
సగ్గుబియ్యంలో కూడా మనకి నైలాన్ షేడ్లో సగ్గుబియ్యం దొరుకుతాయి అన్నమాట. పాలను బాగా మరగనివ్వాలి.
ఓకే. ఎక్కడ చూసి నేర్చుకున్నారు స్వాతి మీరు ఇవన్నీ?
ఇదైతే న్యూస్ పేపర్లో చూసి నేర్చుకున్నాను.
ఓ అవునా.
ఆహా.
జనరల్గా మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? Like it's joint family or individual family?
మేము జాయింట్ ఫ్యామిలీయే, కానీ ఎవరికి వాళ్ళు వండుకుంటూ తింటూ ఉంటాం అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్లో నేను, సెకండ్ ఫ్లోర్లో మా బావగారు వాళ్ళు, అలా మా అత్తయ్య వాళ్ళేమో కింద అలా.
Okay ఓకే ఓకే. సో పెళ్ళికి ముందే మీకు వంట గట్రా అంతా వచ్చా?
పెళ్ళికి ముందంటే చిన్న చిన్న రెసిపీస్ వచ్చు, టమాటా కూర, బంగాళాదుంప వేపుడు,
చిన్న ఓ ఓహో, వేపుడు అలాంటివా? సో పెళ్ళైన తర్వాతనే కంప్లీట్గా నేర్చుకున్నారని అర్థం.
కంప్లీట్గా అంతే.
ఓకే, ఆల్మోస్ట్ ఇంకెక్కువ బాయిల్ అయితే ఇది పేస్ట్ అయిపోద్దేమో నాకు అనిపిస్తుంది.
సరిపోతుంది అంతే.
ఆఫ్ చేయనా?
ఫార్టీ పర్సెంట్ బాయిల్ అయితే ఈ వైట్ కలర్వి సరిపోతుంది. దీన్ని స్టెయిన్ చేసేసుకుందాం.
ఓకే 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 సో ఇందులో షుగర్ యాడ్ చేస్తున్నారా?
ఓకే, మనం ఇప్పుడు one full two cups milk తీసుకున్నాం కదా, సో మనకి ఈ కప్తో ఒక హాఫ్ కప్పు పైన పంచదార అయితే సరిపోతుంది.
ఓకే
మనం కస్టర్డ్ మిల్క్ షేక్ అని చెప్పాం కదా, మనం కాస్త చల్ల పాలల్లోనే అంటే చిల్డ్ మిల్క్ అంటాం కదా, ఇలా దీంట్లోనే ఒక టీ స్పూను కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసి లంప్స్ లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఓకే, క్రీమ్ లాగా చేసుకోవాలా?
క్రీమ్ లాగా కస్టర్డ్ మిల్క్ అవు అవుతుందన్నమాట. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, చిక్కగా అనిపిస్తుంది అంటే వాటర్.
వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఓకే,
మీరు పర్ఫెక్ట్గా వేస్తున్నారు అందుకే. సో ఈ విధంగా ఒక ఇలా చక్కటి కలర్ వస్తుంది అనమాట మన మిల్క్ షేక్కి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది.
ఎస్,
కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం.
కన్సిస్టెన్సీ చూసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. దీని పరిస్థితి ఏంటి?
అది బాగా మరగాలి.
ఇంకా మరగాల?
ఈ విధంగా లంప్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. అంతే. పాలను బాగా మరిగించాకే ఇది మనం వేసుకోవాలి.
ఓకే,
అంటే పాలు పచ్చివాసన ఎక్కడ తెలియకూడదు. చక్కగా మరిగిపోయాకే మనం ఈ కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఎందుకు యాడ్ చేసుకోవాలంటే మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకున్నాం కదా, వెయ్యంగానే థిక్ అయిపోతుంది పాలు.
చిక్కగా అవుతుంది. అవును,
అంతే. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మరిగితే సరిపోతుంది.
మొత్తం వేసేనా స్వాతి?
వేసేయండి వేసేయండి వేసేయండి. కలుపుతూనే ఉండండి.
సో ఇలా కంటిన్యూస్గా చిక్క పడకుండా గట్టిగా అవ్వకుండా కలుపుకోవాలి.
కలుపుకోవాలి. ఒక రెండంటే రెండే నిమిషాలు మరిగితే సరిపోతుంది.
ఓకే, స్టవ్ ఆఫ్ చేసి
అంతే. స్టవ్ ఆఫ్ చేసి మనం దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం.
కొంచెం చల్లారనిద్దామా? ఓకే, ఈలోగా మన ఇంకా ఏమైనా ప్రాసెస్ ఉందా చేసుకోవడానికి?
ఇంకేమీ ప్రాసెస్ లేదు, మనం
సో ఇది చల్ల ఆరడమే ఫస్ట్ ఇంపార్టెంట్, దాని తర్వాతే మిగతా ప్రాసెసా?
అంతే. ఫస్ట్ ఇంపార్టెంట్ నెక్స్ట్ స్టెప్ అనేది ఇది బాగా చల్లారాక అప్పుడు చెప్పాక డైరెక్ట్గా తాగేయడమే.
Right, okay, so let it get cool.
చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ చేసేద్దాం.
సో చల్ల అయిపోయిందబ్బా. నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగా ఉడికించుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఒక టూ టీ స్పూన్స్ వేయండి.
Two tea spoons. Okay,
అలాగే ఒక టూ టీ స్పూన్స్ సబ్జా గింజలు కూడా.
సబ్జా కూడా నేను
ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకుందాం. కలర్ఫుల్గా పిల్లలకి నచ్చేలా కనిపించాలి కాబట్టి సైడ్కి కాస్త గార్నిష్ చేయడం గార్నిష్ చేసినట్టుగా కాస్త వేయండి అలా. ఇప్పుడు కస్టర్డ్ వేయండి.
చిటికెల కొత్తిమీర.
అంతేనండి, మనకి చక్కగా మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది.
Oh, custard milk shake ready.
అంతే.
Wow, super.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని మనం కాస్త డెకరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కీర్తి గారు టేస్ట్ చేసి మనకి ఎలా ఉందనే విషయాన్ని తెలియజేస్తారు.
<laughs> కస్టర్డ్ మనం రెగ్యులర్గా ఇప్పుడు రాబోయేది శివరాత్రి కూడా, శివరాత్రికి మనం కంపల్సరీ fruit salad అది చేసుకుంటుంటాం.
అవును అవును,
కొంతమంది కస్టర్డ్ని అవాయిడ్ చేస్తారు, బట్ మెయిన్ చేసే శివరాత్రి ఫ్రూట్స్ దేవుడికి పెట్టే దాంట్లో వేయం, కానీ మిగతా అందరం తినే దాంట్లో కస్టర్డ్ పౌడర్ యూజ్ చేస్తాం.
మీరు అయితే తీసుకుంటారు. అవును,
సో ఇక్కడ మనం యాడ్ చేసింది కూడా అదే కదా, ఓన్లీ కస్టర్డ్ పౌడరే కదా.
అంతే, కస్టర్డ్ పౌడరే. ఇప్పుడు టేస్టీ టేస్టీ మిల్క్ షేక్ అనేది మనకి రెడీ అయిపోయింది.
ఎస్
పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి.
ఎస్ అంటే చెప్పా కదా ఫ్రూట్ సలాడ్లో కస్టర్డ్ యాడ్ చేసాం, కానీ ఇలా షేక్ లాగా ఎప్పుడు ట్రై చేయలేదు.
అవును, ట్రై చేయండి.
ఇప్పుడు నేను ట్రై చేస్తే ఇంత లాంగ్ డ్రింక్, ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ ఇదే నాకు.
అంతే. బాగుందా?
మంచి కుల్ఫీ ఐస్ క్రీమ్ తిన్నట్టు ఫ్లేవర్ అలా వస్తుందండి.
ఫ్లేవర్ వస్తుందన్నమాట.
చాలా చాలా బాగుంది.
పిల్లలైతే పిల్లలు ఎలా తింటారు దీన్ని? పిల్లలు మంచిగా తాగుతారంటారా?
చాలా చిల్డ్గా, వాళ్ళకి చిల్డ్గా చాలా ఇష్టపడతారు కదా.
అవును,
సో ఈ సమ్మర్కి ఇది బెస్ట్ చిల్డ్ డ్రింక్. ఇంకొంచెం ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసి వాళ్ళకి ఇంకొంచెం చిల్డ్గా, నేను ఎక్కువ చిల్డ్ చేయలేదు because మీకు వీడియోకి గబగబా చేసి చూపించాలి కాబట్టి, ఇంకొంచెం చిల్డ్గా ఇంకొంచెం ఐస్ క్యూబ్స్ అది యాడ్ చేస్తే సూపర్గా ఉంటుంది.
యాడ్ చేస్తే బాగుంటాయి, చాలా టేస్ట్. మనం అనవసరంగా డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటాం పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి సమ్మర్లో ముఖ్యంగా. అలా కాకుండా వాళ్ళు కావాలి అన్నప్పుడు కొద్దిగా ఓపిక చేసుకొని తల్లులందరూ ఇంట్లో ప్రిపేర్ చేస్తే పిల్లలు ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు.
ఎస్, హెల్దీ వేగా చాలా ఇష్టంగా హ్యాపీగా ఆడుతూ పాడుతూ తాగుతారు.
ఇంకొకటి తాగుతారు.
యా,
ఇంకొకటి ఇది two to three days storage ఉంటుంది.
ఓ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో బాటిల్స్లో వేసి స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడైనా కాస్త బయటికి వెళ్ళి ఆడి అలసిపోయి వచ్చినప్పుడు కాస్త పోసుకొని తాగుతుంటారు.
Yes, very nice. Thank you so much Swathi. Thank you.
మీకు నచ్చిందా?
చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, కింద కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో.
మరి
మీకేమైనా డిఫరెంట్ రెసిపీస్ వస్తే డెఫినెట్గా కింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. మీరు కూడా ఇలాగా SumanTV కిచెన్లో డిఫరెంట్ వెరైటీస్ని మాకు కూడా చేసి చూపించి నేర్పించవచ్చు.
ఖచ్చితంగా
Thank you, thank you Swathi.
అయిపోయింది.